అన్ని వెతుక్కునే వ్యక్తిగా ఉన్నావు కాబట్టే జీవితంలో మనశ్శాంతి లేక, కుటుంబంలో ఆనందం లేక, ఒంటిలో ఆరోగ్యం లేక, బిడ్డల జీవితంలో సమాధానం లేకనే ఆ దుఃఖంతో ఆ బాధతోనే కొత్త సంవత్సరం అడుగు పెట్టిన వ్యక్తిగా ఉన్నావేమో. దేవుడు స్తోత్రం. అవన్నీ నీకు అనుగ్రహించే దేవుడు నీకున్నా ఎందుకు నువ్వు అందుకోలేసా? ఆ దేవుని వెతికే మనసు మొదట నీకు లేదు కనుక. ఈ లోకంలో చాలా మంది జీవితాలు మొదటి స్థానం దేవుడికి ఇవ్వవలసిన మనుషులు డబ్బుకి, ధనానికి, బంగారానికి, వస్త్రాలకి, పేరుకి, గౌరవానికి ఇచ్చిన వరకుండి ఎక్కడో చివరిలో దేవుడికి ఇచ్చేవారుగా మారడం వల్ల అన్ని కార్యక్రమాల్లో కూడా కొన్నే పొందుకొని 99% కార్యక్రమాన్ని మిగిలిపోయి ఏడ్చేవారు చాలా మంది ఉన్నారు. అందుకే సంవత్సరం నువ్వెన్నైతే నువ్వు కోరుకుంటున్నావో అవన్నీ నీకు అనుగ్రహించే దేవుడు చెప్తున్న మాట, నువ్వు దేవుణ్ణి మొదటగా వెతికే మనస్సు నీకు రావాలి. సృష్టికర్త దేవుణ్ణి వెతకాలి దైవజనమా. ఏ బిడలైనా తల్లిని వెతికే వ్యక్తులుగా మారాలండి. ఒక 2 నెలల్లో ఉన్న పసికందు మొదట లేచిన వెంటనే ఏది వెతుకుద్దో ఆలోచించాయి. డబ్బును వెతుక్కుంటుందా, బంగారం వెతుక్కుంటుందా, లేదా నా బిల్డింగ్ ఎలాగుందని వెతుకుద్దా? కళ్ళు తెరిచిన వెంటనే తడిము చూస్తా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. Where is the mummy? ఆ తడుము చదివిన తర్వాత చేతికి వాళ్ళ అమ్మ స్పర్శ కనబడకపోతే వెంటనే ఆ బద్ధకం తీసుకొని కొలుతురుతూ దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఆ కళ్ళతో ముందు ఈ పక్క చూస్తుంది, అమ్మ కనబడదు. ఆ పక్క వాళ్ళ అమ్మ కనబడదు. ఇక తన మనసంతా కూడా మా అమ్మ ఎక్కడ ఉందని వెతకడం ప్రారంభిస్తా. దేవుడు స్తోత్రం. ఎందుకో తెలుసా? పసికందుకున్న జ్ఞానం నేటి క్రైస్తవుల జీవితం లేదు దైవజనమా. పసిపిల్లకి అర్థమైంది, నా ఆకలి తీర్చాలంటే ఎంతమంది నా పక్కన ఉన్నా నా ఆకలి తీర్చబడదు, కానీ నా తల్లిని ఎత్తుకుంటే, నా తల్లి నాకు దొరికితే, నా కడుపు నిండా పాలు దొరికితే జ్ఞానం ఎవరికుందంట? పసికందుకుంది. దేవుడి స్తోత్రం. ఈరోజు చాలా మంది జీవితాల్లో మొదటిగా దేవుని వెతికే మనసు లేకపోవడం వల్ల నీ ఆకలి తీర్చబడటం లేదు, నీ కోరికలు తీరటం లేదు. జీవితంలో ఎన్నో ఆశలతో కొత్త సంవత్సరం ప్రారంభిస్తావు. నా లైఫ్ ఎలా ఉండాలి, నా భర్త ఎలా ఉండాలి, నా పిల్లలు ఎలా ఉండాలి, నేను వెలసెట్లుగా మారాలని ఎన్నో కోరికలు ఇష్టాసుకొని అడుగుపెట్టే నీవు ఆ కొత్త సంవత్సరం అన్ని కోరికలు నీకు తీర్చబడాలంటే, నువ్వు అనుకున్నవన్నీ నీకు జరగాలంటే, నువ్వేది ఆశపడ్డావో అవన్నీ నీకు ఇవ్వలిగినగా మారాలంటే దైవజనమా, దేవుడు వాక్యం అంటుంది, మొదటగా నువ్వేం చేయాలంట? దేవుణ్ణి వెతికే మనసు.